తెలుగు ప్రజలారా, ఇంతవరకు మీరు ఎదురు చూస్తున్నటువంటి రహదారిలో ఉన్న పాప, సారీ ఈవిడే రహదారి మాత. ఇంతకుముందు ఇక్కడ ఈ కొండ మీద శివలింగం ఏదో ఉండేది, వీళ్ళు ఆక్రమించి ఇది కట్టారు. విగ్రహారాధనకు వీళ్ళు వ్యతిరేకం. ఇదిగో ఆ ఇనప ముక్కలు రెండు కలిపి పెట్టారు కదా.
విశాఖ
విశాఖ ఏంట్రా, విశాఖ ఉక్కుతానా, టీఎంటీ బార్స్తోనా?
విశాఖ ఉక్కుతనా ప్రభు?
కాదురా, ఇప్పుడు విగ్రహారాధన చేస్తే నరకానికి వెళ్ళిపోతారు కదా భాష, విగ్రహారాధన చేస్తే నరకానికి వెళ్ళిపోతారు కదా.
రాధా
మరి ఈ విగ్రహాలు ఏంట్రా? ఈ మెట్లకి పసుపు అది రాస్తారేమో త్వరలో. రహదారి మాత అంటారా? మరి బైబిల్లో ఉందా రహదారి మాత? రహదారి మాత
ప్రభుత్వ స్థలాన్ని ఆక్రమించినారు కదా ప్రభు, శిక్షలు ఉండవు? ప్రభుత్వ స్థలాన్ని ఆక్రమించినారు కదా ప్రభు, శిక్షలు ఏమి ఉండవా?
అయ్యే ఉండవు. ప్రభుత్వం మాది పిచ్చారా నువ్వు? రహదారిలో ఉంది కాబట్టి రహదారి మాత, వేలంగిని మాత, ఆరోగ్య మాత, ఇంకేంట్రా, ఇంకేం ఉన్నారా ఏంటి అసలు? బైబిల్లో ఉందా? బైబిల్లో ఉందా? ఇది నేను అడిగాను, గొర్రెని అడిగితే సార్ వాళ్ళంతా నరకానికి వెళ్ళిపోతారన్నాడు. వీళ్ళని అడిగితే వాళ్ళు వెళ్ళిపోతారంటారు. ఇప్పుడు కేథలిక్కులు ప్రొటెస్టెంట్లు ఒకరికొకరికి పడదు, వీళ్ళేమో ప్రేమ మతం అంటుంటారు. వాళ్ళకి వాళ్ళకి పడదు.
గోవిందనామాలు ప్రభు.
మంచి యుద్ధం జరిగింది.
అది సంగతి. రహదారి మాత, రహదారిలో వచ్చిన మాత, మన దేశాన్ని పట్టిన రోత. మళ్ళీ త్వరలో ఇక్కడ గుండు కొట్టుకోవడం, రే అగరబత్తులు అన్నీ ఉంటాయి చూడు. ఒకసారి వెళ్ళొద్దామా దర్శనానికి? ఎరా విజయ్, దర్శనానికి వెళ్ళొద్దామా?
ఆ,
మరి ఇక్కడే కదరా సీతానగర్లో కూడా వాళ్ళు ధ్వజస్తంభం పెట్టారా.
ఆ, పెట్టారు
అనకు, మేము 4-5 ఏళ్ళు అయింది అక్కడ బెంగళూరులో గుడి.
పెట్టారు. అవును.
నేను ఆ పెద్ద ధ్వజస్తంభం ఉంది కదా గుడి కదా అని అలా దండం పెట్టుకోపోయాను. అరే లోయ, అరే లోయ, అల్లే లోయ అంటే మాయా. ఏమిటో ఎరా, ఏం తప్పు చెప్పానా? ఎంత చెప్పానా? ఇప్పుడు ముస్లిమ్స్ ఉన్నారు, వాళ్ళకు ఒక పద్ధతి ఉంది, కాపీ పేస్ట్లు చేయరు. ఇప్పుడు దర్గా అంటారు కదా, దర్గా ఏ దేశంలో ఉండదు తెలుసా నీకు?
కెనాన్
ప్రపంచంలో ఏ ఇతర దేశాల్లో, ఏ ముస్లిం దేశంలో దర్గా మొక్కడం అవి ఏమి ఉండవు.
రాసుకున్నట్టు
ఇక్కడ మన గొర్రెలు వెళ్తుంటాయి అంతే, ముస్లిం కూడా వెళ్ళరు, మన గొర్రెలు వెళ్తుంటాయి. చిత్రం ఏంటంటే అలా దర్గాకి వెళ్ళిన మన గొర్రెకి టీటీడీలో సలహాదారుగా నెలకు 1,00,000 రూపాయల జీతంతో అపాయింట్మెంట్ చేశారు. మరి చాగంటి గారు ఎందుకు కనపడలేదు? గరికపాటి వారు ఎందుకు కనపడలేదు? సామవేదం వారు ఎందుకు కనపడలేదు? రక్కమ్మ రక్కమ్మ ఎలాగ ఏంటో నాకేం అర్థం కాలేదురా.